నుదుట పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు ఒళ్ళంతా ఎందుకు పూసుకుంటాడో మీకు తెలుసా? రావణుణ్ణి హతమార్చి రాముడు సీతాదేవిని తీసుకుని అయోధ్యకి వస్తాడు. వారితో పాటు హనుమంతుడు కూడా అయోధ్యకి వస్తాడు. ఒకరోజు కూర్చుని సీతాదేవి నుదుట మీద సింధూరాన్ని పెట్టుకుంటూ ఉంటుంది. హనుమంతుడు అటువైపుగా వెళ్తూ సీతాదేవి సింధూరాన్ని పెట్టుకుంటూ ఉండడం హనుమంతుడు చూస్తాడు. వెంటనే సీతాదేవి తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోకుండా ఒక సమాధానం ఇవ్వండి. నేను ఎప్పటి నుండో చూస్తూ ఉన్నా, ప్రతిరోజు ఈ సింధూరాన్ని ఎందుకు పెట్టుకుంటున్నారమ్మా అని, దానివల్ల లాభం ఏంటి అని అడుగుతాడు. సీతాదేవి నవ్వుతూ, హనుమ, ఇది కేవలం రంగు కాదు, ఇది సింధూరం. ఇలా ఆడవారు సింధూరం పెట్టుకోవడం వలన వాళ్ళ భర్తల ఆయుష్ పెరుగుతుంది, అలాగే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను సింధూరం పెట్టుకోవడం వలన రాముడు ఆయుష్ పెరుగుతుంది, రాముడు దీర్ఘాయుష్ కలిగి ఉంటాడు, రాముడికి అంతా మేలే జరుగుతుంది. ఈ విషయం సాక్షాత్తు ఆ పార్వతీదేవే చెప్పింది. పార్వతీదేవి కూడా శివుడి కోసం ఈ సింధూరాన్ని పెట్టుకుంటుంది అని నవ్వుతూ హనుమంతుడికి చెప్పుతుంది. హనుమాన్ ఆశ్చర్యపోతూ, ఓహో, ఈ సింధూరంలో అంత గొప్పతనం ఉందా అని ఆలోచనలో పడిపోయి ఆలోచిస్తూ ఆలోచిస్తూ హనుమంతుడికి ఒక ఆలోచన తడుతుంది. సీతమ్మ ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా రాముడి ఆయుష్ పెరిగి రాముడికి మంచి జరిగితే, అయితే నేను ఒళ్ళంతా పూసుకుంటాను, అప్పుడు నా రాముడికి ఇంకెంత మంచి జరుగుతుందో అని ఆలోచనలో పడి ఒక్క క్షణం కూడా ఆగకుండా సీతమ్మ పక్కనే ఉన్న సింధూరాన్ని చేతిలో తీసుకుని సింధూరాన్ని తన ఒళ్ళంతా పూసుకుంటాడు. అది చూసి సీతమ్మ ఆశ్చర్యపోతుంది. సీతమ్మ పరిగెత్తుకుంటూ వెళ్లి రాముడితో జరిగింది చెబుతుంది. హనుమంతుడు ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకుని రాముడి దగ్గరికి వస్తాడు. రాముడు హనుమంతుడి ప్రేమకు ముగ్ధుడైపోతాడు. ఎందుకు హనుమ ఇలా చేశావు అని అడగగా, మీకోసమే స్వామి నేను ఇలా చేశాను. సీతమ్మ ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే ఇంత మీకు మేలు జరిగితే నేను ఒళ్ళంతా సింధూరాన్ని పూసుకున్నాను, మీరు ఇంకా ఎన్ని ఏళ్లైనా అలాగే ఉంటారు అని నవ్వుతూ అంటాడు. ఆ ప్రేమను చూసి రాముడు హనుమంతుణ్ణి ప్రేమతో కౌగిలించుకుంటాడు. అందుకే ఇప్పటికీ కూడా సింధూరంతో నిండిన హనుమంతుణ్ణి మనము పూజిస్తాం. హనుమంతుడు అంటే మీకు ఇష్టం ఉంటే కామెంట్లో జై శ్రీరామ్, జై బజరంగబలి అని కామెంట్ చేయండి.